ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgita ఐదు వందల యాభై ఎనిమిదవ భాగం, చివరి భాగం. భగవంతుని srikrishna పరమాత్మ యొక్క కృపా కటాక్షాలతో చాలా విజయవంతంగా ఈ Bhagavadgita అంతటినీ కూడాను ఎక్కడా అంతరాయం లేకుండా మనం మాట్లాడుకోవడం జరిగిందనమాట. సరే, ఈ చివరి డెబ్భై ఎనిమిదవ శ్లోకంలో సంజయుడు ఏం చెప్తున్నాడంటే, శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్న చోట విజయము, ఐశ్వర్యము మొదలగు శుభలక్షణాలన్నీ ఉంటాయి అని చెప్పబోతున్నాడు ఈ డెబ్బై ఎనిమిదవ శ్లోకంలో. ఏమంటున్నారు స్వామి? యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ అంటున్నారు సంజయుల వారు. Bhagavadgita ప్రారంభించేటప్పుడు ధృతరాష్ట్రుడు ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో సమావేశమైనటువంటి పాండవులు నా వాళ్ళు ఏం చేస్తున్నారు సంజయ అని అడుగుతాడు. నా వాళ్ళు కౌరవులు పాండవులు ఏం చేస్తున్నారు కురుక్షేత్రంలో అని ప్రశ్న వేశాడు ధృతరాష్ట్ర మహారాజు సంజయునికి. పాపం పాపం అతనికి తన వాళ్లకు జయం వస్తుందేమోనని పేరాశ, రావాలన్న పేరాశ అన్నమాట ధృతరాష్ట్ర మహారాజుకి. భీష్ముడు పడిపోయాడని తెలిసినా కూడా భగవంతుని యొక్క కరాళ కాల స్వరూపం ద్వారా కౌరవులందరూ కూడాను వినాశనం పొందుతారు, తప్పదు అనేటువంటి గ అది ఉన్నా కూడా, అభిప్రాయం ఉన్నా కూడా ఈయనకు మాత్రం ఆశ మాత్రం ఉడగలేదు. ఏంటంటే కౌరవులు గెలుస్తారు అన్నటువంటి, గెలవాలి అన్నటువంటి ఆశ మాత్రం ఉడగలేదు మన అంధరాజుకి. అయితే ఇక్కడ ధనుర్ధారి అయినటువంటి పార్థుడు ఏ పక్షంలో ఉన్నాడో, యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు ఏ పక్షంలో ఉన్నాడో ముందు అది చెప్పాలి. యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు ఏ పక్షంలో ఉన్నాడో, ధనుర్ధారి అయినటువంటి పార్థుడు ఏ పక్షంలో ఉన్నాడో, మహారాజా ఆ పక్షంలో అచలమైనటువంటి రాజ్యలక్ష్మి, చిరస్థాయి అయినటువంటి ఎక్కడికి చెక్కు చెదరనటువంటి విజయము, శాశ్వతమైనటువంటి విభూతి, సకల పురుషార్థ సాధనమగు నీతి కూడా విలసిల్లుతూ ఉంటుందని నా విశ్వాసము. ఎక్కడైతే వీళ్ళిద్దరు ఉంటారో, యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు, ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో, అక్కడ రాజ్యలక్ష్మి స్థిరంగా ఉంటుంది, విజయం స్థిరంగా ఉంటుంది, శాశ్వతమైనటువంటి విభూతి విభూతుల మయంగా ఉంటుంది, సకల పురుషార్థ సాధనమైనటువంటి నీతి అక్కడ విలసిల్లుతూ ఉంటుంది అని నా అభిప్రాయము అంటున్నాడు అనమాట. ఇకపోతే విజయుడు తనవాడై ఉండగా ధర్మరాజుకు అపజయం కలుగుతుందా? విజయమే కదా కలుగుతుంది. పైపెచ్చు భగవంతుని యొక్క తోడ్పాటు ఉందన్నమాట అక్కడ. కృష్ణార్జునులు ఇద్దరు కూడాను ధర్మరాజు పక్షంలో ఉండగా పాండవసేన జయాన్ని పొందక కౌరవసేన ఎలాగా గెలుస్తుందయ్యా అని ఇండైరెక్ట్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు సంజయుడు అనమాట. దైవ బలము పురుష ప్రయత్నము కూడినప్పుడు ఏ పని మాత్రం సఫలం కాదు. ఇక్కడ దైవ బలము కృష్ణ పరమాత్మ, పురుషకారము అర్జునుడు. ఇక్కడ ఏడు వ్యక్తులు రూపాలు కాదు ఇక్కడ మనం చూడాల్సింది. భగవంతుని యొక్క అనుగ్రహము ఉండాలి, పురుషకారం మానవుని యొక్క ప్రయత్నం ఉండాలి. ఇవి రెండు కూడితే ప్రతిదీ విజయమే. యుక్తి శక్తి ఒక చోట జరిగితే అక్కడ యుక్తి కృష్ణ భగవానుడు, శక్తి అర్జునుడు, రెండు ఒక చోట కలిస్తే జయానికి విజయానికి ఏం తక్కువని. కాబట్టి ఏమీ తక్కువ లేదు. ప్రతి మానవుడు కూడా ప్రతి మానవుడు కూడా ఈ జ్ఞానాన్నే గనక ఆ జ్ఞానాన్ని ఆశ్రయించినట్లయితే, కర్మని ఆ జ్ఞానాన్ని ఆశ్రయించి కర్మను చేస్తూ ఉన్నట్లయితే విజయంతో తప్పక వాడు విజయాన్నే పొందుతాడు. ఎవరైనా సరే ఔన్నత్యాన్నే కోరుకుంటాడు, విజయాన్నే కోరుకుంటాడు. మరి లైఫ్లో సక్సెస్ని కోరుకుంటాడు కానీ ఆ యొక్క ఓడిపోవడాన్ని ఎవరు, అపజయాన్ని ఎవరు కోరరన్నమాట. విజయంగా ఉండాలనుకుంటాడు, ఔన్నత్యంగా ఉండాలనుకుంటాడు ప్రతి ఒక్కడు కూడా. మరి ఈ విజయము ఔన్నత్యము ఇవన్నీ కూడాను ఎలా లభిస్తాయి, దానికి ఉపాయం ఏంటి అంటే ఆ ఉపాయం ఈ శ్లోకంలో మనకి చెప్పబడింది. విజయం కోరుకుంటున్నావా, సక్సెస్ కోరుకుంటున్నావా, నువ్వు నీవు చేసేటువంటి కార్యంలో ఇక్కడ ఉంది చూడు ఉపాయం అంటున్నాడు సంజయుడు అనమాట. ఏమంటున్నాడు? దృఢమైనటువంటి అపరోక్ష ఆత్మజ్ఞానం ఒకటి ఉండాలి, ఆత్మజ్ఞానం ఉండాలి ఒకవైపు నీకు, దాన్ని అనుసరించి కర్మ, అర్థమైందా? దృఢమైనటువంటి అపరోక్షమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించు, ఆత్మజ్ఞానాన్ని సంపాదించు, దాంతోపాటు కర్మని నీవు అనుసరించు, నిష్కామ కర్మ యోగాన్ని అనుసరించు. ఈ జ్ఞానము ఈ కర్మ రెండు కలిసినట్లయితే అవే మన పాలిటి కృష్ణార్జునులు. ఆ అపరోక్షమైనటువంటి దృఢమైనటువంటి ఆత్మ జ్ఞానము కృష్ణ పరమాత్మ అయితే, ఈ కర్మ నిష్కామ కర్మ వచ్చి అర్జునునికి ప్రతీకలన్నమాట. ఈ రెండూనే మనకి పట్ల కృష్ణార్జునులు, జ్ఞానము కర్మ. అదే Bhagavadgita బోధించినటువంటి విషయం అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి మానవ జీవితానికి మహాప్రసాదాలు అన్నమాట ఇవి అని చెప్తున్నాడు సంజయుడు. ఇక్కడ ఏంటి? జ్ఞానము, కర్మ, దృఢ అపరోక్షాత్మ జ్ఞానము, రెండవది ముక్కు పోని దీక్షతో కూడినటువంటి కర్మ ఫల సన్యాసాన్ని ఫల సన్యాసాన్ని వదిలినటువంటి కర్మ. ఈ రెండూనే మానవ జీవితానికి కావలసినటువంటి మహామంత్రాలు అని మా భగవద్గీత యొక్క చివరి శ్లోకంలో సంజయుడు మనకి మహామంత్రాన్ని బోధిస్తూ ఉన్నాడనమాట. ఈ మహామంత్రాన్ని మనం మననం చేయాల, మనం మళ్ళీ మళ్ళీ మననం చేయాల. శ్రీకృష్ణుని శక్తి, అర్జునుని శక్తి రెండు కలిసి మనలో పనిచేయాలి. కృష్ణుని ఆత్మ జ్ఞాన శక్తి, ఆ అర్జునుని యొక్క కర్మయోగ శక్తి రెండు కూడా కలిసి మనలో పనిచేయాలన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి ఆ రెండు భగవానుడు మార్గదర్శకుడుగా ఉంటాడు, అర్జునుడు గొప్ప వీరుడుగా తన యొక్క పాత్రను తను నిర్వర్తించాడనమాట. భగవానుని యొక్క మార్గదర్శకత్వంలో అర్జున్ని వంటి గొప్ప కర్మ కౌశలం ఉన్నటువంటి వ్యక్తి విజయాన్ని తప్పక పొందగలడు, పొందాడు. అర్థమైందా? భగ ఎవరి మార్గదర్శకత్వంలో? ఆ యొక్క పరమాత్మ యొక్క మార్గదర్శకంలో ఈ వీరుడు విజయాన్ని పొందగలిగాడు ఆ మార్గదర్శకత్వంలో. అలాగా ఆ విధంగానే మనం కూడాను పరమాత్మ యొక్క మార్గదర్శకత్వంలో మన యొక్క కర్మాలన్నీ కూడాను నిష్కామంగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే మనం కూడా అర్జునుడు పొందినటువంటి స్థితిని మనం పొందగలము. ఎక్కడైతే ఈ యోగేశ్వరుడైనటువంటి కృష్ణ భగవానుడు ఉంటాడో, మరియు ఎక్కడ ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో అచట ఐశ్వర్యము, విజయము మున్నగునవి వెలుస్తూ ఉంటాయి అని ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఇక్కడ ధనుర్ధారి అయిన అర్జునుడు, ఆ యోగేశ్వరుని కృష్ణుడు అంటే బొమ్మలు ఊరికే ఆ యొక్క చిత్రపటాన్ని మనం పెద్దదిగా చేసుకుని లోపల పెట్టుకుంటే కాదనమాట. జ్ఞాన దృఢమైన అపరోక్షమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని మనం మన బాగా మనదిగా అవగతం చేసుకుని మనదిగా ఆ స్థితిలో ఉంటూ దానికి తగినటువంటి ఆ కర్మని నిష్కామంగా చేస్తూ వెళ్తూ ఉండాలి అన్నది ఈ కృష్ణార్జునుల యొక్క ఆ పటానికి అర్థం అన్నమాట. కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ విజయం ఉంటుంది. కాబట్టి మనం విజయాన్ని, నీతిని, ఇంకా జ్ఞాన సంపదను ఇవన్నీ మనం అభిలషించాలి అంటే మన విజయాన్ని ఒక కార్యంలో, జీవితంలో మన విజయాన్ని మనకు రావాలంటే మనం ఏం చేయాలి? ఆ యోగేశ్వరుడైనటువంటి పా ఆ కృష్ణ పరమాత్మ యొక్క పాదాలు పట్టుకోవాలి. భగవత్ చింతన మొదలైనటువంటి సాధనల ద్వారా సాక్షాత్ భగవానుడు తమ హృదయంలో, మన హృదయంలో ప్రతిష్ఠించుకునే విధంగా మనం ఆ పరమాత్మని మనం సాక్షాత్కరింప చేసుకున్నట్లయితే మనకి విజయం తప్పనిసరి. కాబట్టి ఈ శ్లోకంతో ఆ కృష్ణార్జునుల యొక్క కృష్ణార్జునుల యోగేశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారైన అర్జునుడు మనలో నిలిచి మనను ఈ కార్యోన్ముఖులను చేసి మన విజయాన్ని కలగజేసి జీవితాలు సఫలవంతంగా చేయాలని ఆ కృష్ణ పరమాత్మను వేడుకుంటూ ఇక ఈ రోజుతో ఈ భగవద్గీత పూర్తి అయింది. భగవంతుడి దయ వల్ల ఐదు వందల యాభై ఎనిమిది ఎపిసోడ్లు వచ్చాయి. ఒకవేళ మధ్యలో ఎవరైనా మిస్ అయి ఉంటే ఆ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే నిత్య జీవితంలో భగవద్గీత అనేటువంటి ప్లేలిస్ట్లో వరుసగా ఉంటాయన్నమాట. వాటిని మరొకసారి వినవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆసక్తి కలిగిన వారికి ఎవరికైనా ఈ జ్ఞానాన్ని పంచండి. ఎందుకంటే చాలా కష్టాల కోర్చి అనేక గ్రంథాలను పరిశీలించి పొందినటువంటి ఈ జ్ఞానాన్ని నలుగురికి ఉపయోగపడాలన్నటువంటి సదుద్దేశంతో చేసేటువంటి జ్ఞాన యజ్ఞానికి యజ్ఞానికి ఫలితం ఇది. ఫలాపేక్షను కోరడం కాదు, ఈ జ్ఞానం పది మందికి వ్యాప్తి చెందాలి అన్నటువంటి పేరాశ మాత్రమే అని తమను అర్థం చేసుకోగలరు. రేపటి నుంచి ఇక యోగ వాసిష్టాన్ని గురించి కొద్దిగా యోగ వాసిష్టాన్ని గురించి మొదలు పెడితే బాగుంటుంది అనుకుంటున్నాను. పరమాత్మ యొక్క అనుగ్రహంతో, పరమాత్మ యొక్క ఇచ్చేటువంటి ప్రసాదంగా దాన్ని ప్రారంభించాలనేటువంటి సంకల్పం ఉంది. చూద్దాం భగవంతుడు ఏమాత్రం ఆశీర్వదిస్తాడో. అంత తరువాత యోగ వాసిష్టంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణమస్తు. మంగళం. శ్రీ శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం ఓం ఓం.